అందరికీ నమస్కారం అండి. మన ట్వంటీ ఎయిత్ సింగిల్ అనే ట్రైలర్ మేము లాంచ్ చేసాం. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. At the same time Kannappa team వాళ్ళు దాంట్లో మేము వాడిన కొన్ని డైలాగ్స్కి కొంచెం హర్ట్ అయ్యారని తెలిసింది. తెలిసిన వెంటనే ఈ వీడియో చేస్తామండి. అవి ఇంటెన్షనల్గా చేసినవి కాదు, బట్ అది తప్పుగా కన్వే అయింది. సో అందుకే ఇమీడియట్ మేము యాక్షన్ తీసుకుని డిలీట్ చేసేసాం. అవి ఈ సినిమాలో కూడా ఉండవు. హర్ట్ చేద్దాం ఉద్దేశంతో అయితే చేసింది కాదు. అట్ the same time ఈ సినిమాలో ప్రజెంట్ జనరేషన్లో ఎక్కువ ఫాలో అయ్యే మీమ్స్ కానీ, సినిమా రిఫరెన్స్లు కానీ, బయట ఏది ఎక్కువ జరుగుతుందో అలాంటివి ఎక్కువ యూస్ చేసాం సినిమాలో. ఆ ప్రాసెస్లోనే చిరంజీవి గారి డైలాగ్, లేకపోతే బాలయ్య బాబు గారిది, లేకపోతే వెంకటేష్ బాబు గారిది, ఇలా అరవింద్ గారిది, ప్రొడ్యూసర్లు అందరిది ఒక హెల్దీ దీంతో వెరీ పాజిటివ్గా చేసినవేనండి. అలాంటి ఏమన్నా కొంచెం ఇబ్బంది కలిగించినట్టుంటే ఎవరికన్నా వెరీ వెరీ సారీ. మా సింగిల్ టీం అందరి తరఫున వెరీ సారీ చెప్తాం. అవన్నీ కూడా ఇకపై మా టీం నుంచి రాకుండా చూసుకుంటాం. అండ్ ఏ ఇదంతా కూడా మేమంతా కూడా ఇండస్ట్రీలో అందరం ఒక ఫ్యామిలీ. సో మేము ఫ్యామిలీ కిందే ఉంటాం కాబట్టి పొరపాటున ఏదైనా ఇలా తప్పుగా అర్థమైనా కూడా వెరీ సారీ, మేమంతా ఒకటే. సో ఒకళ్ళనొకళ్ళను ఇది చేసుకుందాం అనేది అయితే లేదు. సో ఇది చెప్దామని ఇమీడియట్గా హర్ట్ అయిన వాళ్ళందరికీ వెరీ వెరీ సారీ చెప్దామని వీడియో చేస్తామండి. Thank you.